చంద్రబాబు గారి తల్లిని తిట్టడం వల్ల వారి మనోభావాలు దెబ్బతిన్నాయి, చంద్రబాబు గారి అభిమానులు, ఆ పార్టీ కార్యకర్తలే అని అంటున్నారు.
తల్లి ఎవరికైనా తల్లి అండి. ఏ తల్లిని తిట్టినా కూడా అది బాధే. కానీ ఇక్కడ అంబటి రాంబాబు గారు ఒకటే చెప్పారు ఆ రోజు, అది యాదృచ్ఛికంగా ఒక ఉద్రేకంతో వచ్చిన మాట అని చెప్పి అన్నారు. దానికి వెంటనే ఆయన సవరణ ఇచ్చారు. నేను అలాంటి మాటలు మాట్లాడకుండా ఉండాల్సింది దాన్ని చెప్పి ఆయన చెప్పారు. అయినా కూడా ఆయన మీద ఆ రోజు పని కట్టుకొని ఏకదాటిగా 6 గంటల సేపు దాడి జరగడం అనేది చాలా అన్యాయం, దారుణం, అక్రమం.
ఆ ఎమ్మెల్యే గారు మేము నిరసనే తెలియజేసాం, ఇంకేం చేయలేదు అంటున్నారు. మరి
మనంతా టీవీలో చూస్తూనే ఉన్నాం కదా, సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాం. నిరసన ఎక్కడ? కార్లు పగలగొట్టి, ఇల్లు పగలగొట్టి ఇక్కడ అంతా ధ్వంసం చేశారు, అవన్నీ చూస్తూనే ఉన్నాం కదా. అలా చెప్తే మనం దాన్ని ఎలా తీసుకుంటామండి? మనకి కళ్ళకట్టినట్టు కనిపిస్తుంది కదా.
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, అంబటి రాంబాబు గారికి సపోర్ట్గా నిలిచారు. ycp పార్టీ కార్యకర్తలు కూడా సపోర్ట్గానే ఉన్నారా అంబటి రాంబాబు గారి మీద?
ysrcp పార్టీ అందరూ కూడా అంబటి రాంబాబు గారికి సపోర్ట్ ఉంది. ఆయనకే కాదు, అక్కడ జోగి రమేష్ గారి ఇంటి దగ్గర పెట్రోల్ బాంబు దాడి జరిగింది. అక్కడ కూడా పార్టీ అందరూ కూడా సపోర్ట్గా వెళ్ళి ఎప్పుడు కూడా పార్టీలో పనిచేస్తున్న నాయకుడి దగ్గర నుంచి కార్యకర్త వరకు ఖచ్చితంగా సపోర్ట్గా ఉంటుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
ఎట్లాంటి దాడులకు భయపడుతున్నారా ycp వాళ్ళు?
ఎటువంటి దాడులకి భయపడట్లేదు. ఏదైనా ఎంతవరకు వెళ్ళినా కూడా మా గుండె ఆగిపోయేంతవరకు జగనన్నతోనే ఉంటామని చెప్పి మేమందరం తెలపడం జరిగింది.
ఒక కేసు తర్వాత ఒక కేసు ఫైల్ అవుతుంది కదా, మరి దానికి కేసులకి ఏమైనా భయపడుతున్నారు?
కేసులకు భయపడే ప్రసక్తి లేదండి. జగన్ గారు సీఎం అవ్వాలి, మళ్ళీ మా బతుకులన్నీ మారాలి, అంతే.
ఓకే.